తెలియపరిచారు. రైతుతో ముఖాముఖి ఒక రైతును ప్రవేశపెట్టండి జేడీ గారు, ఒక రైతును మాత్రమే. కార్డ్లెస్ మైక్ ఇవ్వండి. పేరు, రైతు పేరు మంజునాథ అనే రైతు ముఖ్యమంత్రి గారికి పుష్పగుచ్చాన్ని ఇచ్చి తను పండించిన కొర్రలనే బొకేగా ఇస్తున్నాడు. ముఖ్యమంత్రి గారు స్నేహపూర్వక అభినందనలు తెలియజేస్తున్నారు. మైక్ తీసు మైక్ ఇవ్వండి, కార్డ్లెస్ మైక్ ఇవ్వండి. ఓకే.
సార్, గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు అయ్యగారికి మరియు నీటిపారుదల శాఖ మంత్రి మన ఉమామహేశ్వరరావు అయ్యగారికి మరియు మన కాలువ శ్రీనివాసులు సార్ అయ్యగారికి, మన జిల్లా పరిషత్ అధ్యక్ష నాయకుడు పూల నారా సార్ అయ్యగారికి మరియు ఇక్కడ వచ్చిన ఎమ్మెల్యే సార్లు, ఎమ్మెల్యేలకు, ఎంపీ సార్లకు, కలెక్టర్ సార్లకు, మన తల్లి లాంటి అమ్మ పరిటాల సునీతమ్మ గారికి, ఇంకా ఇద్దరు అమ్మగారులకు నా యొక్క హృదయక వాళ్లకు పదాభివందనములు చేసుకుంటూ ఇప్పుడు తెలియజేస్తున్నాను సార్. సార్, బీటీపీ అంటే బుద్ధి లేదు, తిండి లేదు, పైసలు లేవంటారు. ఇప్పుడు బీటీపీ అంటే బ్రహ్మాండమైన తిండి పెట్టడానికి మన అయ్యగారు మన ప్రాంతానికి, మన ఉండే దగ్గర మన బయలుసీమ ప్రాంతాన్ని చూసి భయపడుతుంటే మేము నేను ఉన్నాను మీకు అండగా, తండ్రి లాంటి తండ్రి మన అయ్యగారు. బీటీపీ ప్రాజెక్ట్ అంటే ఎక్కడో కృష్ణా జిల్లాలో ఉండే కృష్ణా నీళ్లు ఇక్కడికి తేవాలంటే ఎవరి చేత సాధ్యము కాదు, అసాధ్యమని కూడా కొంతమంది అన్నారు. ఎక్కడ కృష్ణా నది, ఎక్కడ బీటీపీ అని చెప్పినారు. మన అయ్యగారు ఇక్కడ చూసిన ప్రాంతాల్లో వలసలు పోయి బెంగళూరులో కొంతమంది ప్రాణాలు పోగొట్టుకున్నారు సార్. నేను కూడా ఒకప్పుడు కూలి పనికి పోయి అక్కడ వాళ్ళు పెట్టిన తిండి హింసలు చూస్తుంటే ఒక వారము కూలి చేస్తే నాలుగు రోజులు కూలి ఇచ్చేవాళ్ళ సార్. ఇంకా నాలుగు రోజులు అడిగితే రౌడీజంతో మెడబట్టి బయటికి నూకి పంపిన ఘనత కర్ణాటకలో ఉంది సార్. ఎందుకు? మనకు నీళ్లు లేవు, మేము వాళ్లకు భిక్షాధికారిగా పోయినాం. ఈరోజు భిక్షాధికారిగా వద్దు, మన అయ్యగారు ఉన్నాడండి, నేను ఇక్కడికి భిక్షాధికారిగా పోవద్దు. కోటాధీశ్వరుడు పంటలు పండించి మన ప్రాంతంలో, మన భూమిలో ఎక్కడున్న నీళ్లను ఇక్కడికి తెచ్చి పోస్తాను, మీరు భయపడద్దండి, మీరు వలసలు పోవద్దండి. వలసలు ఎందుకు? ఎక్కడో ఉండే కృష్ణనదిలు నీళ్లు ఇక్కడికి తెచ్చి పోస్తానంటే మన ఆన మనకు ఆయన మానవుడు కాదు. ఆనాటి కొంత ప్రాంతంలో చెప్తున్నారు, ఆనాటి శివుడు తల తీలలో తెచ్చిన నీళ్లు పార్వతికి చూపించినాడు.
ఆ రూపంలో శివుడు రూపంలో మన చంద్రన్న సారు మానవుడు కాదు, దైవ శక్తి, దైవ కలిగిన దైవ భక్తుడు ఆయన మానవుడు కాదు, కాదు, కాదు. మన ప్రజలకు అండంగా ఉంటానని ఆ శివుడే సాక్షాత్తు పరమేశ్వరుడే మన కంటికి మానవ రూపంలో కనబరుస్తున్నాడు. ఎవరు? మన చంద్రన్న అయ్య గారు. ఆయన మనకు పెట్టే భిక్ష, మనకు ఇచ్చే నీళ్లు, మనము తిండి తినే అన్నము, ప్రతి మెదుకు ప్రతి పిడికిడిలో దేవుని పూట తల్లిదండ్రులు పూట కూడా ఒక సైడుకు పెట్టి ఆయన ఫోటో పెట్టి మనము పూజించాలంటే ఆయనకు మనం ఎల్లప్పుడూ లేస్తూనే తల్లిదండ్రులు పాదాభివందనము సైడ్కి పెట్టి మన అయ్యగారు పాదాభివందనము చేసుకుంటే మనము పుణ్యం ఉన్నంత వరకు మనము, మన పిల్లలు, మనకు పోయే పుట్టబోయే పిల్లలు కూడా ముందు కూడా భవిష్యత్తులో ఎప్పుడు బాగుంటుంది, బాగుంటుంది. రైతు రుణాలు అంటారు
ధన్యవాదాలు మంజునాథ, ధన్యవాదాలు. చాలా నీ యొక్క బాధను తెలియజేశావు. మాట్లాడు, చెప్పు చెప్పు.
సార్. మనము రుణమాఫీ ఎవరు చేసినారు సార్? ఒకటిన్నర లక్ష రూపాయలు. ఏ సీఎం అయినా కూడా మనకు రూపాయి రాలేదు. మన అయ్యగారు వచ్చినప్పుడు ఒకటిన్నర లక్ష రూపాయలు రుణమాఫీ చేసిన ఘనత మన రైతులకు. మన అయ్యగారు ఎవరికన్నా భూమి కోల్పోయిన వాళ్ళు ఉంటే, మాకు రాలేదని వాళ్ళు ఉంటే చెప్పండి. మరియు ఇంకొకటి, ముసలమ్మకు రెండు వందల రూపాయలు ఇచ్చేది. ఒక్కరోజు తిండి తిని ఇంకొక రోజు కొడుకు పది రూపాయలు ఇస్తే అయిపోయి రెండు వందలు. ఇప్పుడు వెయ్యి రూపాయల నుంచి పదహైదు వందల వరకు వికలాంగులకు, వితంతులకు.
అట్లా కాదు, మళ్ళీ సీఎం గారు మాట్లాడతారు. సార్ సార్ మీరు చేసిన ధన్యవాదాలు మర్చిపోలేము సార్.
ఫైనల్ చెప్పు, మేము ఇంకా కరువు పోము, వలస పోము, లాస్ట్లో మేము పంటలు ఇట్లా పండించమని.
సార్ ఇప్పుడు పంటలు పండి వల్ల బెంగళూరుకు వలస పోకూడదు అంటే మన అయ్యగారు ఇక్కడికి కృష్ణానది నీళ్ళని తెస్తున్నాడు. మరియు ఇంతకు ముందు చెలికి తీసుకొని కరెంటు లేక రాత్రిపూట్ల కరెంటు వస్తే మా నాయన ల్యాంటీన్ పట్టుకుంటే నేను మడువి తిప్పి నీళ్లు కట్టినాను సార్. ఈ నాలుగు సంవత్సరాల నుంచి తోటలో లాంటిని పెట్టుకోము, చెలికి తీసుకొని మడవ తిప్పము. ఎందుకు? మన అయ్యగారు దాక్షణంతో కరెంటు శాఖతో పాము కాటు తేలు కాటుకు ఎంతోమంది రైతులు బలి అయినారని మన అయ్యగారి దృష్టిలో పడితే ఆయన్ని క్షమించకుండా దాన్ని పగలుపూట నాణ్యమైన ఏడు గంటలు కరెంటు ఇవ్వమని మన అయ్యగారు చెప్పిన తక్షణము విద్యుత్ శాఖ వాళ్ళు దానిని పగలుపూటనే ఇస్తున్నారు సార్. డిప్పు ద్వారా నాకు రెండు ఎకరాల భూమి ఉంది సార్. ఒకప్పుడు రెండు ఎకరాలకు పంట పెట్టినా కూడా పదివేల రూపాయలు రాదు సార్. ఇప్పుడు మన అయ్యగారి దయ నుంచి పూల చెట్లు, చామంతి, బంతి పూలు, కనకాంబరాలు పెడుతున్నాను సార్. సంవత్సరానికి లక్ష రూపాయలు పండుతున్నానంటే మన అయ్యగారి దయ సార్. అది వలసలు బొమ్మ సార్, ఎవరికి కూలిపోను.
నా భార్య పిల్లలు పూల చెట్లతోని జీవనము సాగుస్తున్నాం సార్. మరియు ఈ ఇప్పుడు బయోమెట్రిక్ ద్వారా అప్పుడు రెండు రోజులు చెనిక్కాయ ఇచ్చి మూడో రోజు స్టాక్ అయిపోయింది అన్నారు. ఇప్పుడు రైతులు తమ్ము పెడితే ఆ చెనిక్కాయ ఈ రోజు కాదు రేపు కూడా ఇస్తామన్నారు,
సార్ మాట్లాడారు.
మాట్లాడుతున్నారు సార్. ఇప్పుడు ఈ సమయానికి నాకు అనుకూలం ఇచ్చిన మన అయ్యగారితో మాట్లాడాలని మరియు ఈ స్టేజ్ మీదకి ఇచ్చిన ఎక్స్ఎంపీఎల్ గిరిమల్లప్ప సారు నాకు తండ్రి సమానంటి వాడు, నాకు సీఎం దగ్గర అవకాశం ఇవ్వాలని దయచేసి ఆయన ఇప్పించిన ఆయనకు నేను ఎప్పుడు ఎల్లప్పుడూ రుణపడి ఉంటున్నాను. ఇప్పుడు మన అయ్యగారు మాట్లాడేదిగా కోరుతున్నాను సార్.
ధన్యవాదాలు మంజునాథ్ గారు. మైక్ ఇటు ఇవ్వండి. తన గు నిలబడు
సార్ దగ్గర సార్ దగ్గర పో, సార్ దగ్గర పో.
తన గుండెల్లో గుండెలు పిండి వేసే బాధను రైతన్న గుండెల్లో దాచుకుని అవి తీరగా ఈరోజు తన సంతోషాన్ని మనం చూస్తున్నాం. సాక్షాత్తుగా రైతు పడే సంతోషాన్ని అందరూ ఒక్క క్షణం లేచి నిల్చొని ముఖ్యమంత్రి వర్యులకు నీళ్ళిచ్చినందుకు కృతజ్ఞతాపూర్వకమైన.